దాదాపు ప్రపంచంలోని అన్ని మతాల్లోనూ నరకం అన్న భావన కనిపిస్తుంది. ఇంగ్లీష్ భాషలో నరకాన్ని Hell అని పిలుస్తారు. ఈ పదం ప్రాచీన ఇంగ్లీష్ భాషకు చెందిన హెల్లే అనే పదం నుంచి ఏర్పడింది. 8వ శతాబ్దానికి చెందిన ఈ హెల్లే అనే పదానికి చనిపోయిన వారి యొక్క ప్రపంచం అని అర్థం. పాపాలు చేసిన వారు నరకంలో శిక్షలు అనుభవిస్తారని పాశ్చాత్య దేశాలకు చెందిన డాంటే అనే మహాకవి తన డివైన్ కామెడీ అనే గ్రంథంలో వ్రాశారు. క్రైస్తవ మతంలోనూ ఇస్లాం మతంలోనూ కూడా నరకానికి సంబంధించిన అంశాలు వివరించబడ్డాయి. పాపాలు చేసిన వారు నరకంలో భయంకరమైన శిక్షలు అనుభవిస్తారని ఈ మతాలలో చెప్పబడి ఉంది. క్రైస్తవ మత సిద్ధాంతాల ప్రకారం పాతాళ లోకంలో ఉన్న లూసిఫర్ అనే దైవ వ్యతిరేక క్షుద్రశక్తి పాపాలు చేసి చనిపోయిన వారి యొక్క ఆత్మలను అనేక రకాల ఘోరమైన శిక్షలకు గురి చేస్తుందని తెలుస్తుంది. ఒక విచిత్రం ఏమిటంటే పాపాలు చేసిన పాపుల్ని శిక్షలకు గురి చేసే ఈ లూసిఫర్ తాను కూడా అది లోకంలో దైవం విధించిన శిక్షలు అనుభవిస్తూ ఉంటాడు. సుమేరియా, బాబిలోనియా మరియు అసీరియా నాగరికతలకు చెందిన ప్రాచీన కాలం నాటి ఆధారాల్లో కూడా నరకలోకం గురించిన వివరాలు కనిపిస్తున్నాయి. గ్రీకు పురాణాల్లో ఇవ్వబడిన సమాచారం ప్రకారం టార్ట్రస్ అనే ఒక అంతంలేని గొయ్యి నరకంగా చెప్పబడుతుంది. ఈ గోతిలో భయంకరమైన చీకటి ఉంటుందని, అక్కడ పాపాత్ముల యొక్క ఆత్మలు అనేక దారుణమైన శిక్షలకు గురి చేయబడతాయని తెలుస్తుంది. క్రీస్తు పూర్వం 4వ శతాబ్దానికి చెందిన ప్లేటో అనే గ్రీకు వేదాంత చెప్పిన సమాచారం ప్రకారం మానవులు మరణించిన తర్వాత వారి వారి పాపపుణ్యాలు దైవం చేత లెక్క చూడబడతాయని, పాపాలు చేసిన వారి యొక్క ఆత్మలు శిక్షలు అనుభవించడం కోసం టార్ట్రస్లోకి నెట్టబడతాయని తెలుస్తుంది. బౌద్ధ మతంలో కూడా నరకం అనే భావన కనిపిస్తుంది. హైందవ మతంలో నరకం గురించి విస్తృతంగా చర్చించబడింది. భూమి లోపలి భాగంలో నరకం ఉంటుందని, ఆ నరకానికి యమధర్మరాజు తన భార్య అయిన యామితో కలిసి అధిపతిగా ఉంటాడని, చనిపోయిన మానవుడి యొక్క పాపపుణ్యాలను యమధర్మరాజు వద్ద ఉండి చిత్రగుప్తుడు లెక్క చూస్తాడని, ప్రతి వ్యక్తి చేసిన పాపాన్ని బట్టి అతనికి తగిన శిక్షను యమధర్మరాజు విధిస్తాడని హైందవ మతంలో గ్రంథాల్లో చెప్పబడి ఉంది. జైన మతంలో కూడా నరకాన్ని గురించి వివరించబడింది. విశ్వాసానికి అడుగు భాగంలో 7 రకాల నరకాలు ఉంటాయని జైనమత గ్రంథాల్లో చెప్పబడి ఉన్నది. వాటి పేర్లు ఏమిటంటే రత్నప్రభ, వాలుకప్రభ, పంకప్రభ, ధూమప్రభ, తామసప్రభ, మహాతామసప్రభ, శర్కర ప్రభ. పాపాలు చేసిన మానవులు చనిపోయిన తర్వాత అతి సూక్ష్మమైన శరీరాన్ని ధరించి నరకంలో శిక్షలు అనుభవిస్తారని జైనమతంలో చెప్పబడి ఉంది. చైనా దేశంలో కూడా నరకానికి సంబంధించిన సిద్ధాంతాలు విస్తారంగా ఉన్నాయి. నరకలోకాన్ని ఎల్ లువాంగ్ అనే శక్తి పరిపాలిస్తూ ఉంటుందని, అతడు పాపాత్ముల యొక్క ఆత్మలను శిక్షిస్తాడని చైనా మత గ్రంథాల్లో చెప్పబడి ఉంది. జొరాస్ట్రిస్ మతంలో కూడా నరకానికి సంబంధించిన ప్రబోధాలు కనిపిస్తాయి. జొరాస్ట్రిస్ మతాన్ని పాటించే వారిని పార్షీలు అని పిలుస్తారు. వీరు అగ్నిని పూజిస్తారు. వీరు తమ మతానికి చెందిన చనిపోయిన వారి యొక్క మృతదేహాలను కాకులకు, గద్దలకు ఆహారంగా వేస్తారు.
భారతదేశానికి చెందిన ప్రముఖ వ్యాపారవేత్తలైన టాటాలు మరియు మోడీలు ఈ పార్సీ మతస్థులే అని గుర్తించాలి. రష్యాకు చెందిన కొందరు శాస్త్రజ్ఞుల బృందం సైబీరియాలోని ఒక ప్రాంతంలో 14.5 కిలోమీటర్ల లోతులోకి ఒక బిలాన్ని తవ్వారు. ఆ గోతి అడుగు భాగం నుంచి దాదాపు 2000 డిగ్రీల ఫారెన్ హీట్ ఉష్ణోగ్రత వెలువడింది. అంతేకాకుండా ఆ గోతిలో నుండి అనేక వేల మంది ఆర్తనాదాలు చేస్తున్నట్లుగా శబ్దాలు వినబడ్డాయి. ప్రపంచంలోని అనేక దేశాలలో నరకానికి వెళ్లే మార్గాలు ఉన్నట్లుగా తెలుస్తుంది. అలాంటి వాటిలో ఒకటి ఆసియా ఖండంలోని టర్క్మెనిస్తాన్ అనే దేశంలో ఉన్న డెర్వీజ్ అనే గ్రామంలో ఉంది. ఈ దెర్వీజ్నే హిందీలో దర్వాజా అని పిలుస్తారు. ఆ దేశంలోని కారకం ఎడారి మధ్యలో ఉన్న దర్వీజ్ గ్రామంలో దాదాపు 350 మంది నివసిస్తున్నారు. వీళ్ళు చాలా వరకు సంచార జీవనం గడుపుతూ ఉంటారు. ఈ దెర్వీజ్ ప్రాంతంలో సహజవాయువు విస్తారంగా లభిస్తుంది. ఒకప్పుడు టర్క్మెనిస్తాన్ మహాసోవియల్ రష్యా దేశంలో భాగంగా ఉండేది. 1971 సంవత్సరంలో కొందరు రష్యా భూగర్భ శాస్త్రజ్ఞులు సహజవాయువు కోసం దెర్వీజ్ ప్రాంతంలో భూమి మీద 70 మీటర్ల చుట్టుకొలత గల ఒక గోతి తవ్వారు. సహజవాయువు కోసం భూమి మీద గోతు తవ్వినప్పుడు ముందుగా విషవాయువులు విడుదల అవుతూ ఉంటాయి. రష్యా జియాలజిస్టులు డెర్వీజ్లో గొయ్యి తవ్వినప్పుడు విపరీతంగా విషవాయువు విడుదలైంది. అప్పుడు ఆ జియాలజిస్టులు ఆ విషవాయువు ఉన్న గోతిలో మంట పెట్టారు. ఆ మంట కారణంగా విషవాయువు మొత్తం మండిపోయి నశించిపోయిందని వాళ్ళు భావించారు. కానీ 4 దశాబ్దాలు గడిచినా ఆ గోతిలో మండుచున్న మంటలు ఆరలేదు. కొంతమంది అభిప్రాయం ప్రకారం ఆ గోతిలో మండుచున్న మంటల అడుగు భాగంలో నరకలోక ద్వారం ఉందని, ఆ నరకంలో ఉండే భయంకర అగ్ని జ్వాలలే ఆ గోతిలో అనంతంగా మండుతూ ఉన్నాయని తెలుస్తుంది. ఏ కారణంగా సహజవాయువు కోసం తవ్విన ఆ బెల్లంలో దశాబ్దాలుగా మంటలు వస్తున్నాయో ఏ శాస్త్రజ్ఞుడికి ఇంతవరకు అంతుపట్టలేదు. మానవుడు మరణించిన తర్వాత నరకమునకు చేరుకుని అక్కడ వివిధ రకముల శిక్షలను అనుభవించిన తర్వాత ఇంకా కొద్దిగా మిగిలిన పాపమును మానవ రూపంలో అనుభవించుటకు మరలా ఈ భూమిపై ఏదో ఒక ప్రాణిగాను లేదా మానవుడిగాను జన్మించును.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.